రేయ్, ఆ చందుగాడెక్కడ కనపడినా సరే కాళ్ళు చేతులు విరగొట్టి మరీ తీసుకురండి. నేను పంపించిన మనుషుల్ని చందుగాడు చిత్తకొట్టి మాయమైపోయాడు. అందుకే మీ ఇద్దరిని తీసుకొచ్చా.
సార్, మీరు చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు సార్.
ఏం మిస్ అవుతున్నానో చెప్పు నాన్న.
నాకు తెలిసిన చందు అయితే వాడి దగ్గర డబ్బులు ఉండవు సార్. అదే మీరు అనుకుంటున్న చందు అయితే మా ఇద్దరిని విడిపించడానికి మీకు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడు సార్. ఎటు చూసినా మీకు బొక్కే సార్. అర్థం చేసుకోండి సార్. అంటే మా ఇద్దరిని ఉంచుకుని మీకు ఏ ఉపయోగం లేదని చెప్తున్నాను సార్.